Vinukonda నియోజకవర్గం నూజెండ్ల మండలంలో ఐనవోలు గ్రామం శ్రీ కోదండ రామాలయం 8వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం చేయు కార్యక్రమాలను ఐనవోలు గ్రామం కోదండ రామాలయం అర్చకులు సుధీర్ కుమార్ తెలిపారు.
ఇది జే జే ఫోటో ఫోటో.
తిరుపతి. జై శ్రీరామ్. ముఖ్యంగా మన ఐనవోలు గ్రామంలో కొలువైనటువంటి శ్రీ కోదండరామస్వామి యొక్క దేవాలయం ఫిబ్రవరి 13వ తారీఖున వార్షికోత్సవం సందర్భంగా మన ఆలయ శాశ్వత ధర్మకర్త అయినటువంటి రేవూరి బుల్లయ్యనాయుడు గారి నిర్వహణలో ఎంతో వైభవపేతంగా ఈ యొక్క గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పల్లెటూరులో అన్ని రామాలయాలు ఉన్నప్పటికీ కూడా మన ఐనవోలు గ్రామంలో రామాలయం జరిగినట్లుగా కానీ ఈ యొక్క వైభవం అనేది కూడా ఎక్కడ ఎన్నడూ లేని విధంగా మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే వైఖానస ఆగమం ప్రకారం పూజలు నిర్వహించడం జరుగుతూ ఉందో అదే వైఖానస ఆగమం ప్రకారం ఇక్కడున్న స్వామివారికి నిత్యం కూడా సుప్రభాత సేవ కానీ ఈ యొక్క పూజా కార్యక్రమాలు కానీ ఎన్నో రకాలుగా స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి శనివారం కూడా స్వామివారికి విశేషంగా కోలాటం, పల్లకి ఉత్సవం ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నెన్నో చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి వార్షికోత్సవానికి ముఖ్యంగా ఆలయ శాశ్వత ధర్మకర్త గారికి, మన గ్రామస్తులకు అందరికీ కూడా చక్కగా ఇలాంటి కార్యక్రమాలు చేసి ఆ యొక్క శ్రీరాముని అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము.
మళ్ళీ తెచ్చుకుందిగా. కాల్ చేస్తా తీసుకో.
ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు మన గ్రామస్తుల సహకారంతో, అదేవిధంగా మన ధర్మకర్త అయినటువంటి రేవెల బుల్లయ్యనాయుడు గారు నిర్వహణలో ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. రేపు ముఖ్యంగా స్వామివారికి విశేషంగా సామూహికంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమం రేపు సాయంత్రం స్వామివారికి 8 గంటలకి తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించినట్టుగానే సహస్ర దీపాలంకరణ సేవా కార్యక్రమం వైభవంగా జరపడం జరుగుతూ ఉంది. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేసి ఎప్పుడు ఎన్నడూ చక్కగా ఆ యొక్క శ్రీరాముని అనుగ్రహం అందరికీ, గ్రామానికి అందరికీ కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.